నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో రేపు జరగబోయే గణేష్ నిమజ్జన శోభాయాత్రను ప్రశాంతంగా నిర్వహించుకోవాలని భైంసా ఏఎస్పీ అవినాష్ కుమార్ తెలిపారు. పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ నిమజ్జనంలో దాదాపు ఆరు వందల మంది పోలీస్ సిబ్బందితో భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని, అదేవిధంగా గణేష్ నిమజ్జన శోభాయాత్రలు డీజే సౌండ్ సిస్టంలను తగు రూల్స్లను పాటించాలని, నిమజ్జన శోభాయాత్ర ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా పోలీసులకు సహకరించాలని కోరారు.
ఆ, రేపు కోసం జస్ట్ ఒకటి రిక్వెస్ట్ నా సైడ్, మన పోలీస్ సైడ్ నుండి. దయచేసి డీజే సంబంధించిన రూల్స్ ఖచ్చితంగా ఫాలో చేయాలి. ఆ, ఇప్పుడు నిన్న ముదోల్లో ఆ, కొంచెం ఆ, ఎక్కువ డీజే పెడితే కేసెస్ ఎఫ్ఐఆర్ అయింది. సో ఆల్రెడీ ఎస్పీ మేడం చెప్పింది, డీజే ప్రకారంగా ఏమేమి రూల్స్ ఉన్నాయి, దయచేసి అది ఫాలో చేయండి. ఎందుకంటే బాగా సౌండ్ పెడితే మన పిల్లల కోసం, హెల్త్ హెల్త్ ఇష్యూస్ వాళ్ళకి, హార్ట్ పేషెంట్ వాళ్ళకి బాగా కష్టపడ కష్టం వస్తుంది. So it's a sincere request from my side, kindly follow D J rules or sound system rules. Thank you.